Nuziveedu రాజకీయం ఆసక్తికరంగా మారింది. అవకాశం ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా బరిలో దిగుతా అంటున్నారు ఆయన. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య నిలుస్తున్నారు. ఇవాళ చాట్రాయిలో అనుచరులతో రామకోటయ్య భేటీగానున్నారు. పొత్తులో భాగంగా సీటు దక్కే అవకాశం లేకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటారు అని చిన్నం అనుచరులు చెప్తున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి తీరుతా అంటున్నారు రామకోటయ్య. మ్యాంగో హబ్ లో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. నూజివీడులో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన చిన్నం రామకోటయ్య ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరి ఏలూరు పార్లమెంట్ నుండి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా నూజివీడు టికెట్ దక్కే అవకాశం లేకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతానంటున్నారు మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య. ప్రజల్లో తనకున్న ఆదరణతో ఈసారి గెలిచి తీరుతానంటున్నారు రామకోటయ్య. పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
మనతో ప్రస్తుతం నూజివీడు మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ కొంతకాలంగా ప్రకటన చేస్తున్నారు. చెప్పండి, ఏంటి ఆ గతంలో మీరు టీడీపీ ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేసి గెలిచారు, తర్వాత బీజేపీకి వెళ్ళారు. ఏంటి ఈసారి ఇండిపెండెంట్గా వెళ్ళడానికి కారణం ఏంటి?
అంటే ఇక్కడ ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉంది. మరొక ప్రాముఖ్యత కలిగిన party Janasena party. Janasena Telugu Desam party కలిసి పోటీ చేద్దామని నిర్ణయించుకొని అనౌన్స్ చేశారు. ఈ రెండు పార్టీలకి అంటే ఇద్దరు అభ్యర్థులు నిలబడతారు రెండు పార్టీల్లో. ఈ రెండు పార్టీలకు సంబంధించి మా దగ్గర బలమైన అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు వైసీపీ నాయకులు మేకా ప్రతాప్ అప్పారావు గారు, అట్లానే ముద్రబోయిన వెంకటేశ్వరరావు అని తెలుగుదేశాన్ని పది సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నారు వారు. సో కాబట్టి నాకు అవకాశం లేదు ఏ పార్టీలో. కాబట్టి నేను ఇండిపెండెంట్గా పోటీ చేసుకుంటే ప్రజల దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంది, గెలిచేదానికి అవకాశం ఉందని మేము ఈ మార్గం ఎంచుకున్నాం.
నూజివీడు నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవాలనే గెలవాలనేది మీ ఆశయం, ఆశ. దానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
చాలా అవకాశాలు ఉన్నాయండి. తప్పకుండా నేనే గెలిచే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న శాసనసభ్యుల మీద పార్టీలో అనేక వర్గాలు ఉన్నాయి, వ్యతిరేకత ఉంది, ప్రజల్లో సంతృప్తి లేదు. ఈ నియోజకవర్గానికి ఫైనల్గా ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఒట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు నమ్ముకొని గెలుస్తామనే వాళ్ళు అనుకుంటున్నారు తప్ప మరి మిగిలిన అరవై డెబ్బై శాతం ప్రజల పరిస్థితి ఏంటో అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత మాకు స్పష్టంగా కనపడుతుంది ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడు నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్తే నాకు ఒక ఐదుగురు పది మంది వస్తే లెక్కలేనట్టు లెక్క. ఏ గ్రామం వెళ్ళినా నాకు వెయ్యి మంది పదిహేను వందల మంది వచ్చి నాతో కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, సమస్యలు చెప్తా ఉన్నారు. అంటే అర్థం ఏంటి, వాళ్ళు ఒక కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నన్ను కలుస్తున్నారు, నా మాట వింటున్నారు, వాళ్ళ మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదే ఇండికేషన్, మనకు ఆదరణ లభిస్తుంది, గెలవడానికి ఇది ఒక ఇండికేషన్.
టీడీపీ, జనసేన, బీజేపీ ప్రత్యామ్నాయంగా కూటమి ఏర్పాటు చేసుకుని బలంగా ఉన్న సందర్భంలో మీరు ఇండిపెండెంట్గా నేను ఆ ప్రధాన పార్టీలకు ధీటుగా నిలబడతానంటే కొంత
మీకు హాస్యాస్పదంగా ఉండొచ్చు, నాకు చాలా తేలిగ్గా ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన కూటమి ఇంకా ఏర్పడలేదు, అది మీడియాలో ఏర్పడింది తప్ప ప్రాక్టికల్గా ఏర్పడలేదు.
ఈసారి ఏం చెప్పబోతా ఉన్నారు? ఇలాంటి ఏమైనా చెప్ప
ఈసారి నియోజకవర్గ అభివృద్ధి మా ధ్యేయం అండి. నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అత్యంత అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా నిలబెడతా. మేము
అంటే ఏంటి, మొత్తం మీ సొంత నిధులేనా? అంటే ప్రధాన పార్టీలు దేంట్లో మీరు ఎలయన్స్లో లేరు కాబట్టి మీ సొంత నిధులే ఖర్చు పెడతారా ఏంటి?
సొంత నిధులే ఖర్చు పెట్టాల్సి వస్తే కూడా ఖర్చు పెడతాను, ప్రభుత్వం నుంచి తేగలిని తెస్తాను. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. అయితే మేము గెలిచాక ఏం చేస్తామో చెప్తున్నాము, గెలవకముందు ఇవాళ ఏం చేస్తున్నామో చెప్తున్నాము, ఇవాళ ఏం చేస్తామో చెప్పి రేపే మొదలు పెట్టుకోమని చేసి చూపెడుతున్నాం.
ప్రధాన పార్టీలకు ప్రత్యామ్నాయ శక్తిగా తాను ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా ఎదుగుతాను, తప్పకుండా విజయం సాధించి నియోజకవర్గ అభివృద్ధికి కూడా కృషి చేస్తానని చెప్పి మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, టీవీ నైన్, చాట్రాయి నుంచి.